నమస్కారం. నేను మీ doctor YS Babu, physician, laparoscopic surgeon, gynaecologist, సంతాన సాఫల్యత నిపుణుని. మిత్రులారా, మన హాస్పిటల్ ఇప్పుడు సమ్మర్ సందర్భంగా ఏప్రిల్ 15 నుంచి జూన్ 1 వరకు క్లోజ్లో ఉంటుంది. జూన్ 1న రీఓపెన్. ఈ విషయాన్ని మనం ఎప్పుడో 3 నెలల నుంచే తెలియజేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ జరిగే ప్రాసెస్ ఇది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతూ ఉంటుంది. అందుకనే ముందుగానే ఫిబ్రవరి, మార్చిల నుంచే మనం పేషెంట్ని అవేర్నెస్ చేస్తుంటాం. మన దగ్గర రెగ్యులర్గా ఫాలోఅప్లో, ట్రీట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలిసిందే. వాళ్ళకి మార్చిలో వచ్చినప్పుడే మేము మెడిసిన్ జూన్ వరకు సరిపోయేటట్టుగా వాళ్ళకే ప్లాన్ చేసి మెడిసిన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరమన్నా తెప్పించుకున్న వాళ్ళని మెడిసిన్ తెప్పించుకోండి అని, కొరియర్ ద్వారా తెప్పించుకోండి అని మార్చి నుంచే వాళ్ళకి చెప్పడం జరిగింది. అయినా కూడా కొంతమంది ఇంకా మిస్ అయిన వాళ్ళని ఏప్రిల్ 15వ తారీఖున మన హాస్పిటల్లో క్లోజ్ చేసినా కూడా ఏప్రిల్ 15 నుంచి మనం మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా, వాళ్ళు అడిగిన వాళ్ళందరికీ వాట్సాప్లో వాళ్ళు కాంటాక్ట్ చేస్తుంటే మనం పంపిస్తున్నాం. మన టెలికాలర్ నెంబర్లు ఇచ్చాం. 3 రకాల నెంబర్లు, 2 రకాల నెంబర్లు అందరికీ తెలిసినవి. ఒక నెంబర్ అయితే మన దగ్గరికి వచ్చి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే తెలిసి ఉంటుంది. సో ఈ 3 నెంబర్లో ఏ నెంబర్ని కాంటాక్ట్ చేసినా ఇస్తున్నాం. కాకపోతే ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ 3 నెంబర్లో ఏదో ఒక్క నెంబర్తోనే మీరు కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఒకే పర్సన్ 3 నెంబర్లకి ఫోన్లు చేస్తున్నారు, దానివల్ల మిగతా వాళ్ళకి అందుబాటులో ఉండట్లేదు ఫోను. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, 3 నెంబర్లతో మీరు కాంటాక్ట్ చేయడం వల్ల ముగ్గురు కూడా మీ డౌట్స్ క్లారిఫై చేయడానికి నన్ను అడగడము, ముగ్గురు ఒకేసారి వచ్చి మళ్ళీ ముగ్గురు బ్లాక్ అయిపోతున్నారు. ఇలా మీకు ఇబ్బంది అవుతుంది. ఏదో ఒక నెంబర్తో మీరు కాంటాక్ట్ చేయండి. మీరు అనొచ్చు, ఆ నెంబర్ బిజీగా ఉందండి, అందుకే ఇంకో నెంబర్కి చేసామండి, ఆ నెంబర్ కూడా బిజీగా వస్తే ఈ నెంబర్కి చేసామండి, 3 నెంబర్లు చేసామని అనొచ్చు. బిజీగా వచ్చినా ఒక గంట ఆగి ట్రై చేయండి. అది కూడా లేదు అనుకుంటే మీరు అప్పటికీ బిజీ వస్తే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. సాధ్యమైనంత వరకు మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టుకోండి. వాయిస్ మెసేజ్ పెట్టచ్చు, లేదా రిటర్న్ మెసేజ్ పెట్టచ్చు. మన వాళ్ళు దానికి రిప్లై ఇస్తారు. కొంచెం చూసుకుని ఖాళీ సమయం దొరకగానే రిప్లై ఇస్తారు. వరుసగా వాట్సాప్ మెసేజ్లన్నీ క్లియర్ చేయడానికి సపరేట్గా మనం టెలికాలర్స్తో పాటు మరలా వేరే కంప్యూటర్తో లింక్ చేసి మనం వాళ్ళతో కూడా ఆన్సర్లు ఇప్పిస్తున్నాం. సో ఫోన్ కాల్స్ కొందరు ఒకరు రెస్పాండ్ అవుతుంటే వాట్సాప్ మెసేజ్లకు ఒకరు రెస్పాండ్ అవుతున్నారు. అలా మీరు ఫోన్ కాల్స్లో అయినా ఆన్సర్ క్వశ్చన్ చేయొచ్చు, లేదా ఆన్సర్ కావాలనుకుంటే వాట్సాప్లో అయినా ఆన్సర్ చేసినా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఒకే నెంబర్కి ఇద్దరు పర్సన్స్ అటెండ్ అవుతున్నారు. అలా 3 టెలికాలర్స్కి 6 పర్సన్లు అసైన్ చేశాం. అలాగే కొరియర్లు అవి మీరు కావాలనుకున్న వాళ్ళు అది అమౌంట్ ఎంత అవుతుంది ఏమిటి అనేది చెప్పడం, ఆ అమౌంట్ అనేది మీరు పే చేసిన తర్వాత చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ పే చేయటం అనేది వాళ్ళు వీళ్ళు అడిగిన నెంబర్ ఒకటి, వీళ్ళు చెప్పే అకౌంట్ ఒకటి, వాళ్ళు పెట్టే అకౌంట్ ఒకటి. వాళ్ళు ఏ అకౌంట్ పెడుతున్నారో వాళ్ళకే తెలియదు. ఎప్పుడో మేము ఇంతకుముందు వచ్చినప్పుడు వేసామండి, ఇప్పుడు ఆ అకౌంట్కి వేసేసామంటే అలా ఎలాగండి? ఇప్పుడు మీకు ఒక అకౌంట్ పెట్టారు, ఆ అకౌంట్లో వేయాలి. మనం ఒక మెడికల్ షాప్ పెట్టుకున్నప్పుడు ఆ మెడికల్ షాప్ అకౌంటు దాంట్లోనే మనం చూపించాలి. గవర్నమెంట్కి లైసెన్సులు తీసుకుని మనం రన్ చేస్తున్నాం కాబట్టి ఆ లైసెన్సుకు తగ్గట్టుగా మనం మీకు వచ్చే ప్రతి రూపాయికి దాని లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. మనం కొన్నవి, అమ్మినవి, అలాగే అన్నిటికీ మన హాస్పిటల్లో అన్నిటికీ జిఎస్టీలు ఉన్నాయి. సో అన్నిటికీ మనము లెక్క చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అది ఎవ్రీ మంత్ మనం లెక్కలు చెప్పాలి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి, గవర్నమెంట్కి. అందుకనే మేము ఏ అకౌంట్ ఇస్తే ఆ అకౌంట్లోనే వెయ్యండి. ఎందుకంటే ఆ అకౌంట్లో నుంచే మేము మెడిసిన్ కొనుంటాం కాబట్టి ఆ అకౌంట్లో నుంచే మాకు పర్చేజ్ అవ్వాలి. కాబట్టి ఇలాంటి మీరు మీ ఇష్టం వచ్చినట్టు, మీకు తోసినట్టు ఏ నెంబర్ పడితే ఆ నెంబరు, ఏ అకౌంట్ పడితే ఆ అకౌంట్లు చెయ్యొద్దు. అది ఇంతకుముందు మీరు చెప్పిన అకౌంటే కదండి, ఆ అకౌంట్కి వేసామంటే అది కుదరదండి. అప్పుడు మీరు మెడిసిన్ దేనికో పర్పస్ కోసం వచ్చినది, హాస్పిటల్కి ఒక అకౌంట్ ఉంటుంది, మెడికల్ షాప్కి ఒక అకౌంట్ ఉంటుంది, రెండో మెడికల్ షాప్కి కూడా ఇంకొక అకౌంట్ ఉంటుంది. కాబట్టి మీరు అది జాగ్రత్తగా గమనించండి. ఒకదాన్ని ఇంకో దాంట్లో, ఇంకో దాంట్లో, ఇంకో దాంట్లో వేస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, ప్రాక్టికల్ ఇబ్బందులు. తర్వాత కొంతమంది చిన్న విషయానికి ఇరిటేట్ అవుతున్నారండి. ఇప్పుడు మెడిసిన్ అనేది రప్పించుకోవాలంటే మీరు హాస్పిటల్కి వెళ్ళి తీసుకోవాలి. హాస్పిటల్కి వెళ్ళి తీసుకోవాల్సిన మెడిసిన్ని నేను హాస్పిటల్కి రానీకోకుండా ఎంతో దూరాల్లో ఉంటారు, మీరు ఇబ్బంది పడతారు. మళ్ళీ అంత దూరం నుంచి హాస్పిటల్కి రావడం, ఇంత దూరం మళ్ళీ వచ్చి ఛార్జీలు పెట్టుకుని కష్టపడి వచ్చి ఒక రోజంతా సమయం పోగొట్టుకుని మందులు తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడతారు, అనవసరం. దానికోసం సింపుల్గా ఒక కొరియర్ పెడితే మీ ఇంటికి వచ్చేస్తుంది కదా, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఈ సిస్టమ్ పెట్టాను. అలాంటప్పుడు మీ ఇంటికి వస్తుంది, ఒక రోజు కాకపోతే 2 రోజులు వస్తుంది, 2 రోజులు కాకపోతే 10 రోజులకు వస్తుంది. నష్టం ఏంటి? మీరు అమౌంట్ వేసిన 2 గంటల్లో ఎలా వస్తుంది? 2 గంటల నుంచే మొదలెట్టి నా కొరియర్ వచ్చిందా, నా కొరియర్ వేసారా అని వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అన్నెసరీగా ఫోన్ కాల్స్ బ్లాక్ చేయడం తప్ప ఏమవుదు. మీరు ఒక ఫోన్ మెసేజ్ పెట్టుకోండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, చెప్తున్నాం కదా, ప్రతి మెసేజ్ని మన వాళ్ళు చూస్తారు, ప్రతి మెసేజ్కి ఆన్సర్ ఇస్తారు. కాకపోతే ఇమీడియట్గా వెంటనే ఇవ్వలేకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్ మనం క్లోజ్లో ఉంది కాబట్టి మరి వచ్చి డైరెక్ట్గా వచ్చే వాళ్ళు ఇక్కడికి వచ్చి మనకి తెలుసుకోలేరు కాబట్టి ఆల్రెడీ ట్రీట్మెంట్ వాడుతున్న వాళ్ళందరూ డౌట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఫోన్ కాల్కే ఫోన్ చేస్తారు లేదా వాట్సాప్ మెసేజ్ పెడతారు. కాబట్టి ఇవి అవి అన్నీ కలిసి ఎన్నో నెంబర్ల నుంచి ఫోన్లు వస్తాయి. ఎందుకంటే ఏ హాస్పిటల్లో కూడా ఇలాంటి ఫెసిలిటీ ఇవ్వరు. హాస్పిటల్ అంటే అక్కడికి వచ్చి మీరు అపాయింట్మెంట్ తీసుకోవడానికి మాత్రమే ఓన్లీ జస్ట్ ఫోన్ కాల్ ఉపయోగిస్తారు తప్ప ట్రీట్మెంట్కి కూడా ఫోన్ కాల్ ఉపయోగించరు. మన ట్రీట్మెంట్ కూడా ఆన్లైన్ ద్వారా మీకు ఏదన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే తెలియజేయడం జరుగుతుంది. మన వాళ్ళు చెప్తారు, తెలియకపోతే వాళ్ళు నన్ను అడిగి చెప్తారు, అప్పటికీ కుదరకపోతే నాతో మాట్లాడిస్తారు. అది దాని కేసుని బట్టి, అక్కడ లోపల ఉన్న ప్రాబ్లం బట్టి, సీరియస్నెస్ని బట్టి చూసుకుని మేము స్పందిస్తూ ఉంటాం.
కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ మధ్యలో మళ్ళా మీరు ఎవరికైతే మెడిసిన్ కావాలో వాళ్ళకి పంపించడానికి ప్రయత్నం చేస్తూ వచ్చాం. ఇప్పుడు వరకు చాలా సక్సెస్ఫుల్గానే మేమంతా చేసాం. ఎంత ఒత్తిడి ఉన్నా మా వాళ్ళందరూ పొద్దున్నుంచి రాత్రి వరకు ఇలా శ్రమపడుతూ దాదాపు ఒక 20 మంది మనుషులు దీంట్లో కృషి చేస్తున్నారు. వాళ్ళందరూ మీకు హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎక్కడా కూడా మేము ఒక రూపాయి కూడా మీకు ఎక్కువ మళ్ళీ వసూలు చేయట్లేదు. మెడిసిన్ మీద ఎంత కాస్ట్ ఉందో అంతే. ఇది ఇంగ్లీష్ మందులు మరి అంతే తప్ప మేము పంపిస్తున్నాం, ఇంత ఛార్జ్ చేయాలంటున్నాము, మీకు రూపాయి మందు 2 రూపాయలకి ఇస్తాము, 2 రూపాయల మందు 4 రూపాయలకి ఇస్తాము అనేది ఏమీ లేదు. సేమ్ మందులు దాని మీద ఎంత ఉందో ఇక్కడ మీరు వస్తే ఎట్లా తీసుకెళ్ళడానికి ఎంత అవుతుందో అదే రేటుకి మళ్ళీ మేము మందులు పంపించేస్తున్నాం. కాబట్టి మీరు సర్వీసు ఫ్రీగా చేస్తున్నప్పుడు కొద్దిగా ఓర్పు పట్టాలి. ఓర్పు పట్టుకోకుండా సంయమనం కోల్పోతే మళ్ళీ మనమే ఇబ్బందులు పాలవుతాం. అందుకని నేను చెప్తున్నాను, కొంచెం ఓర్పు పట్టండి. ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ మెడిసిన్ అనేది ఇప్పుడు ఆల్రెడీ కొత్త వాళ్ళు మేము ఏప్రిల్ 15కే క్లోజ్ చేసాం. ఏప్రిల్ 15 నుంచి కొత్త వాళ్ళని తీసుకోలేదు. కానీ కొంతమంది మధ్య మధ్యలో తెలియక హాస్పిటల్ క్లోజ్ అని తెలియక ఒకరు అర్రా అట్లా వచ్చారు. కొంతమంది ఏప్రిల్ 20 వరకు కూడా వస్తూనే ఉన్నారు. వాళ్ళని కూడా మేము వచ్చిన వాళ్ళని తిరిగి పంపించడం ఇష్టం లేక మేము వాళ్ళకు కూడా కొన్ని రకాల టెస్టులు అన్నీ చేసాము. వీళ్ళందరికీ కూడా మెడిసిన్ అనేది 1 by 1 1 by 1 పంపిస్తున్నాం. ఏప్రిల్ 1 నుంచి వచ్చిన వాళ్ళందరికీ రిపోర్ట్లను బట్టి మెడిసిన్ అనేది పంపిస్తూ ఉన్నాం. ఆల్మోస్ట్ మన వాళ్ళందరూ దాదాపు దగ్గరికి వచ్చేసారు. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా కొద్ది రోజుల్లో మెడిసిన్ వస్తాయి. మీకు ముందు ఇన్ఫామ్ చేస్తారు రిపోర్ట్స్ వచ్చినాయని. లేదు అంటే 1 వీక్ దాటిందంటే మీకు కన్ఫామ్గా రిపోర్ట్స్ వచ్చినట్టే. మీరైనా మన వాళ్ళతో కాంటాక్ట్ చేసి మా మెడిసిన్ కొరియర్ పెట్టండి, మేము కొత్తగా వచ్చాం పేషెంట్లు అని చెప్తే వాట్సాప్ మెసేజ్ పెడితే మన వాళ్ళు స్పందించి మీ పేరు అది వెరిఫై చేసుకుని, మా దగ్గర ఎలాగో రిపోర్ట్స్ ఉంటాయి, మా వాళ్ళే మీకు ఇన్ఫామ్ చేస్తారు. ఒకవేళ ఇన్ఫామ్ చేసింది మీకు అందకపోతే మీరైనా సరే వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్టయితే మా వాళ్ళు చూసుకుని వెరిఫై చేసుకుని మళ్ళీ ఆ మెడిసిన్ని తప్పనిసరిగా మీకు పంపిస్తారు. ఖచ్చితంగా మీకు కాంటాక్ట్ చేస్తారు. మా వారం దాటినా మీకు కాంటాక్ట్ చేయలేదు, 10 రోజులు దాటినా మీకు కాంటాక్ట్ చేయలేదు మా వాళ్ళంటే, మీ నెంబర్ ఏదన్నా మిస్ అయింది అనుకుంటే అప్పుడు మీరు ఒకవేళ ఏదన్నా రాంగ్ నెంబర్ ఏదన్నా ఒక నెంబర్ ఇవ్వటం మర్చిపోయారు, అది నెంబర్ అందట్లేదు అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టుకోండి. మీకు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ పేపరు, మన దగ్గరికి వచ్చినప్పుడు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ పేపర్ని మీరు చక్కగా వాట్సాప్లో పెట్టేసి ఫ్రంట్ బ్యాక్ 2 పేజీలు పెట్టేసి, మాకు టెస్టులు చేయించుకున్నాం, వైరస్ కిట్ ఇంకా రాలేదు, మాకు హార్మోన్ కిట్ రాలేదు, లేకపోతే మేము ఈ పలానా టెస్ట్ చేయించుకున్నాము, ఆ రిపోర్ట్స్ మాకు రాలేదు, దాని మెడిసిన్ రాలేదు అని మీరు పెట్టినట్టయితే తప్పనిసరిగా మన వాళ్ళు వెరిఫై చేసి వాటికి కూడా పంపిస్తారు. కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు మీ అందరికీ మెడిసిన్ పంపించిన తర్వాతే హాస్పిటల్ మరి మనం పూర్తిగా క్లోజ్ చేస్తాం. అప్పటి వరకే హాస్పిటల్ మేము పంపిస్తూనే ఉంటాం, మీ వర్క్లో ఉంటాం. అలాగని పేషెంట్లు హాస్పిటల్ ఓపెన్ ఉందంట అని వచ్చేస్తున్నారు కొంతమంది. ఖచ్చితంగా రావద్దనే మేము చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీరు రావద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎండల్లో బయట తిరిగేటం చాలా ప్రమాదకరం, చాలా భయంకరమైన ఎండలు ఉన్నాయి. ఈ ఎండల్లో మీరు తిరిగి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఇక అలా వచ్చినా కూడా మీరు తప్పనిసరిగా తిప్పివేయబడతారు కాబట్టి, తిరిగి పంపించబడతారు కాబట్టి మీరు వృధాగా వచ్చి మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. ఇక ఓన్లీ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళని మాత్రమే రమ్మంటున్నాం. అది కూడా మన వాళ్ళకి ఫోన్ చేసుకుని వాళ్ళు ప్రెగ్నెన్సీ కానీ మీకు కన్ఫర్మ్ అయిందనుకోండి, మన దగ్గర మందులు వాడుతూనే మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే వాళ్ళు మాత్రం మన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. ప్రెగ్నెన్సీ యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది అని కిట్టు పెట్టండి. మన వాళ్ళు కన్ఫర్మ్ అయిందనుకుంటే మీకు ఒక బ్లడ్ టెస్ట్ స్కానింగ్ పెడతారు. అక్కడ దగ్గరలోనే స్కానింగ్ సెంటర్లో స్కాన్ తీయించుకోండి, బ్లడ్ టెస్ట్ చేసుకోండి. మేము ఏం చెప్పామో ఆ రిపోర్ట్స్ అనేది మాకు వాట్సాప్ పెట్టేస్తే మరలా మన వాళ్ళు చెప్తారు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందా లేదని. ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అనుకుంటే భార్య రాకపోయినా పర్లేదు, ఎందుకంటే భార్యకి ఎలాగూ ఏం టెస్టులు కావాలనేది మేము వాట్సాప్లో పెట్టాం కాబట్టి, అదేం టెస్టులు రిపోర్ట్స్ మీరు పెట్టారు కాబట్టి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కాబట్టి ఇక భార్య రాకపోయినా భర్త వచ్చి ఆ ప్రెగ్నెన్సీ నిలుపుకోవడానికి అవసరమైన మెడిసిన్ తీసుకెళ్తే సరిపోతుంది. కాబట్టి భర్తలు వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళాలి. అట్లా చాలామంది వస్తున్నారు, వాళ్ళకు కూడా ఇచ్చి పంపిస్తున్నాం. కేవలం ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి మాత్రమే హాస్పిటల్ వర్కింగ్లో ఉంటుంది. జూన్ 1 తర్వాత అందరికీ అందుబాటులో ఉంటుంది. కాకపోతే మీరు ఎవరన్నా కొత్త వాళ్ళు ఇప్పుడు వరకు మేము రాలేదు, ఇప్పుడు వరకు మేము రాలేదండి, మరలా మేము రావాలనుకుంటున్నాం, మీ అపాయింట్మెంట్ కావాలనుకుంటున్నాం అంటే మే 15 నుంచి ప్రస్తుతానికి మీరు ఏం ఫోన్ చేయక్కర్లేదు, ఫోన్ చేసిన ఉపయోగం లేదు. ఎందుకంటే ఫోన్ కాల్స్ బాగా బిజీగా ఉన్నాయి. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాళ్ళు, మెడిసిన్ వాడుతున్న వాళ్ళకి మాత్రం అందుబాటులో ఉన్నాయి. కొత్త వాళ్ళు ఎప్పుడన్నా మీకు ఫోన్ కావాలనుకుంటే మే 15 నుంచి మే 10, 15 ఆ ప్రాంతాల్లో మీరు ఒకసారి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. జూన్ నెలలో అపాయింట్మెంట్లు మీకు ఇస్తారు. మే 10 నుంచి మొదలుపెట్టి మే 30 వరకు ఇస్తూనే ఉంటారు జూన్ నెలలో అపాయింట్మెంట్లు. అలా మీరు జూన్ నెలలో అపాయింట్మెంట్ తీసుకోండి, తీసుకుని రండి. ఎందుకంటే డైరెక్ట్గా రావడానికి లేదు, రోజుకి ఇంతమంది అనే ఇస్తాం. ఎందుకంటే సడన్గా జూన్ ఓపెన్ చేస్తే జూన్ 1వ తారీఖుని 2 నెలలు మూసేశారు కాబట్టి అందరూ వచ్చి మీద పడితే మళ్ళీ మేము సర్వీస్ అందించలేం. అందుకోసమే మేము స్ట్రీమ్ లైన్ చేయడానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం. మీరు ఏ రోజు రావాలనుకుంటున్నారో జూన్ నెలలో మీరు చెప్తే మే 10వ తారీఖు నుంచి మే 30వ తారీఖు లోపల మీకు ఏ రోజు రావాలనుకుంటున్నారో ఆ రోజు బుక్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసి మీ నెంబర్ నోట్ చేసుకుని ఉంచుతారు. మీరు ఇక్కడికి వచ్చాక చెప్తే ఆ రోజు మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. అంతేగాని జూన్ నెల మాత్రం డైరెక్ట్గా వస్తే అపాయింట్మెంట్లు ఇవ్వబడవు. జూలై నెల నుంచి మీరు డైరెక్ట్గా వచ్చినా కూడా, ఏ రోజుకి ఆ రోజు డైరెక్ట్గా వచ్చినా కూడా మీకు అపాయింట్మెంట్ ఇక్కడైనా ఇస్తారు, హాస్పిటల్కి వచ్చినా ఇస్తారు. సో మన ఇక్కడ ప్రొసీజర్ ఏంటంటే ఉదయం 9-10 కల్లా ఇక్కడికి హాస్పిటల్కి కొత్త వాళ్ళు జూన్ నెలలో మరి వచ్చేసి వాళ్ళు ఆ అపాయింట్మెంట్ ప్రకారము ఆ రోజే ఏ రోజు అపాయింట్మెంట్ ఇచ్చారో ఆ రోజు వచ్చేసి కలిస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళ ప్రాబ్లం అంతా వినడము, దానికి కౌన్సిలింగ్ చేయడము, దానికి టెస్టులు చేయడము, వాళ్ళని పంపించడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఆ కొత్త వాళ్ళు అలా ప్లాన్ చేసుకోండి. మే 10 తర్వాత మీరు కాల్ చేసుకోండి. నెంబర్లు నోట్ చేసుకోండి, మన టెలికాలర్స్ నెంబర్స్ అవి. మే 10 తర్వాతే మీరు ట్రై చేయండి. లేదు ఈలోపే మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలండి, ఎక్కడుంది హాస్పిటల్, అడ్రస్ ఏంటి తెలియాలంటే మీరు కాల్ చేయనక్కర్లేదు. జెట్స్ వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు. హాయ్ అని పెడితే మీకు అడ్రస్ అనేది మరి ఫోన్ నెంబర్లు అన్నీ ఆటోమేటిక్గా మీకు వాట్సాప్లో మెసేజ్ వచ్చేస్తాయి. ఆ మెసేజ్ని బట్టి మీరు నోట్ చేసుకుని దగ్గర ఉంచుకోవచ్చు. అది కొత్త వాళ్ళకి ఇది. ఒకవేళ పాత వాళ్ళు ఆల్రెడీ మందులు వాడేసిన వాళ్ళు, ఇంకా వాడుతూ ఉన్న వాళ్ళు, కోర్స్ అయిన వాళ్ళకి ఆల్రెడీ మనం మందులు ఇవ్వటం జరిగింది. ఇక ఎవరన్నా మందులు ఇంకా తీసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఈ నెలకి ఇక మే నెలలో న్యాచురల్గా ట్రై చేయండి. జూన్ నెలలో మళ్ళీ మందులు మనం పంపిద్దాం, కొరియర్లు పెడదాం. సో ఇప్పుడు వరకు వాడేస్తూ ఇంకొక 10 రోజుల్లో 5 రోజుల్లో మెడిసిన్ అవుతాయి అన్న వాళ్ళు కూడా అప్పుడు వరకే వాడేసి అక్కడితో అక్కడ ఆపేసి అక్కడి నుంచి మీరు న్యాచురల్గా ట్రై చేసుకోండి. ప్రెగ్నెన్సీ వస్తే ఓకే, రానప్పుడు మళ్ళీ మనం జూన్ నెలలో నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ స్టెప్ చేద్దాం. 2 నెలలు క్రిములకి వాడటానికి టెస్టులు చేయించుకుని క్రిములు వాడటానికి రెడీగా ఉన్న వాళ్ళకి మాత్రం మెడిసిన్ ఎలాగో వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి 2 నెలలు అయ్యే లోపల మెడిసిన్ అంతా సరిపోద్ది, వాళ్ళు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఎలాగో రిపోర్ట్స్ ప్లస్ ఆ క్రిములకు సంబంధించిన మెడిసిన్ భర్త భార్య ఇద్దరికి వస్తాయి. అవి ఇద్దరికి వచ్చినప్పుడు భర్త భార్య ఇద్దరు కలిపి వాడాలి, భర్త భార్య ఇద్దరు ఒకేసారి వాడాలి. ఆ ఒకేసారి వాడటం కూడా విధానం కూడా మనం చెప్తున్నాం, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాం. భర్త భార్య ఒకే మెడిసిన్ ఒకే రోజు స్టార్ట్ చేసి ఒకే రోజు ఎండ్ చేయాలి. ఒకవేళ ఆ క్రిములకు మెడిసిన్ వాడుతున్నప్పుడు ఏదన్నా జ్వరాలు దగ్గులు ఎవరికన్నా ఒకరికి వచ్చి వేరే మెడిసిన్ వాడాల్సి వస్తే భర్త ఆపేస్తే భార్య కూడా ఆపేయాలి, భార్య ఆపేస్తే భర్త కూడా ఆపేయాలి. లేదా అనుకోకుండా ఏదన్నా ఊర్లో వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఒకరు వాడి ఒకరు వాడకుండా మర్చిపోయి వెళ్ళిపోతే యువతల వ్యక్తి కూడా అది ఆపేయాలి. కాబట్టి ఇట్లా ఒకేసారి స్టార్ట్ చేయడం, ఒకేసారి ఎండ్ చేయడం, ఎంత టైం అయినా ఆపుకోవచ్చు. మళ్ళీ ఇద్దరు స్టార్ట్ చేయాలన్నప్పుడు ఇద్దరు ఒకేసారి స్టార్ట్ చేయాలి అంతే. ఒకరు ఆపారంటే ఇంకొకరు కూడా ఆపాలి. అది వారం అవ్వచ్చు, 10 రోజులు అవ్వచ్చు. స్టార్ట్ చేయాలనుకుంటే ఇద్దరు ఒకేసారి స్టార్ట్ చేసేయాలి. ఇట్లా చేసుకుంటూ ఉండాలి. వైరస్ కిట్టు మధ్యలో నెల వచ్చిందని ఆపక్కర్లేదు, నెల రాలేదని బెంగపడక్కర్లేదు, కంటిన్యూగా వాడుకుంటూ పోవడమే. ఇందుట్లో మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇక తర్వాత హార్మోన్ల కిట్టు వాడేవాళ్ళు డేట్ టు డేటు మీకు ఆల్రెడీ మెడిసిన్ ఇచ్చినప్పుడే మేము చెప్తాం. డేట్ వచ్చింది అంటే మన కిట్టు హార్మోన్ కిట్టు ఫీమేల్స్కి స్టార్ట్ చేయమంటాం. కొన్ని డేట్ల ప్రకారం ఉంటాయి ట్యాబ్లెట్స్. అవి డేట్ల ప్రకారం ఉన్నవి. డేట్లు మీకు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ పేపరు, ప్రిస్క్రిప్షన్ మీన్స్ మీకు ఇచ్చిన దాంట్లో వైరస్ కిట్టు, హార్మోన్ కిట్టు అనేది మీకు పెడతారు మనోళ్ళు, ఆ కిట్లో పెడతారు. దాంట్లో మీకు ఆ యొక్క మెడిసిన్ తగరాల మీదే మీకు రాస్తారు. డే 1 నుంచి డే 28 వరకు వాడాలా, డే 1 నుంచి 10 వరకు వాడాలా, లేదా 15 నుంచి 30 వరకు వాడాలా అనేది ఆ మెడిసిన్ మీదే రాస్తున్నారు. స్కెచ్ పెన్తో రాస్తారు కాబట్టి అవి చూసుకోవచ్చు. అట్లా మీరు ఫాలోఅప్ చేయండి. భర్త వాడాలా, భార్య వాడాలా అనేది కూడా దాంట్లో మీకు ఏ స్ట్రిప్ మీద ఆ స్ట్రిప్ రాస్తారు. అది మీకు మందులు ఆల్మోస్ట్ అన్నీ సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీగా ఉంటుంది. ఏమీ రాయలేదంటే డైలీ ఒక బిల్ల వేసుకోవాలని అర్థం, లేదా వారానికి ఒక బిల్ల అంటే వారానికి ఒక బిల్ల అని రాస్తారు. ఏమీ రాయలేదంటే డైలీ ఒక బిల్ల వేసుకోవాలి. ప్రతి దాని మీద మెడిసిన్ ఉన్న ప్రతి తగరం మీద మీకు మెడిసిన్ ఒకటి ఉందంటే ఆ మెడిసిన్ ఎలా వాడాలనేది దాని మీద స్కెచ్ పెన్తో భర్త భార్య ఎప్పుడు వాడాలి, రోజు ఒకట, తిన్నాక తినకముందా అనేది అన్నీ రాసే ఉంటాయి. కాబట్టి అది సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ, అలా వాడుకోండి. ఇక మీరు చేయాల్సింది ప్రధానంగా హార్మోన్ కిట్ అయిపోయిన తర్వాత క్రిముల కిట్టులో హార్మోన్ కిట్లో పెద్ద గందరగోళం ఉండదు. ఈ 2 నెలల క్రిములు 2 నెలలు హార్మోన్లు వాడిన తర్వాత ఇక మీరు 4 నెలల కోర్సు అయిపోయింది అనుకున్నప్పుడు ఈ 4 నెలల కోర్సు అయిపోయిన వాళ్ళు ఏం చేయాలి? ఆల్రెడీ మీరు 4 నెలల కోర్సు అయిపోతే ఇక జూన్ నెలలో మీరు మళ్ళీ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని ఒకసారి ట్యూబులు క్లీనింగ్ టెస్ట్కి రావాలి. ఎస్ఎస్జి ట్యూబులు క్లీన్ చేస్తాం భార్యలకి, భర్తలకి వీర్యకణాలు పరీక్ష చేస్తాం. ఈ వీర్యకణాలు పరీక్ష చేయించుకుని దాంట్లో కౌంట్ ఫుల్ కౌంట్ వస్తే నో ప్రాబ్లం. ఒకవేళ మళ్ళీ మందులు వాడుకుని ట్రై చేసుకోవచ్చు న్యాచురల్గా. లేదు మేము తొందరపడాలండి అంటే స్పెర్మ్ ఇంజెక్షన్ అనే ప్రొసీజర్ 5,000కి అయిపోద్ది. ఆ ప్రొసీజర్లోకి వెళ్ళి ట్రై చేయొచ్చు. అలా కాదు అనుకుంటే మరి ఈ 2 నెలలు మీరు న్యాచురల్గా ట్రై చేస్తూ ఉండి ఈ 2 నెలలు ప్రయత్నం చేయాలి ప్రెగ్నెన్సీ కోసం. 4 నెలల కోర్సు అయిపోయింది, మేమేం మందులు లేవని కంగారు పడక్కర్లేదు. ఆల్రెడీ కోర్సు అయిపోయింది కాబట్టి ఒక స్టెప్ అయిపోయింది క్రిములది, ఒక స్టెప్ హార్మోన్ది అయిపోయింది, 2 స్టెప్లు అయిపోయింది. థర్డ్ స్టెప్ అబ్స్ట్రక్షన్ డిఫెక్ట్ కాబట్టి అది జూన్ నెల నుంచి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఉంటుంది. ఈ మధ్య కాపులో మీరు న్యాచురల్గా ట్రై చేయండి. ప్రెగ్నెన్సీ వస్తే మాకు ఇన్ఫామ్ చేయండి. ప్రెగ్నెన్సీ నిలబడటానికి మందులు ఎలాగిస్తాం, ఈ మే నెలలో కూడా మీకు అందుబాటులో ఉండేటట్టు చేస్తాం. కాబట్టి ఎప్పుడైనా సరే ఇది హాస్పిటల్ క్లోజ్ టైం కాబట్టి ఏప్రిల్ 15 నుంచి మే 31 వరకు మీరు అపాయింట్మెంట్ తీసుకుని టెలికాలర్ ద్వారా వచ్చి మాత్రమే ప్రెగ్నెన్సీ వచ్చినా మీరు టెలికాలర్లకు ఇన్ఫామ్ చేసి వాళ్ళ గైడెన్స్ ద్వారా మీరు ఫాలో అవ్వండి. అలా లేకోకుండా డైరెక్ట్గా హాస్పిటల్కి వస్తే మాత్రం మీరు డిసప్పాయింట్ అవుతారు. అది మనం చెప్పేది. సో ఇంకా మనం ఈ 4 నెలల కోర్సు అవ్వలేదు, మాకు ఒక నెల హార్మోన్ కిట్ అయింది, అది అయిపోవచ్చిందండి, ఇంకొక నెల హార్మోన్ కిట్ మేము వాడాలి, కంగారు ఏం లేదు. మీరు ఈ నెల మాత్రం న్యాచురల్గా ట్రై చేయండి. Next month second hormone kit మీరు తెప్పించుకోండి, లేదా వచ్చి తీసుకెళ్ళండి అట్లా. కాబట్టి వైరస్ కిట్ వాడవలసిన వాళ్ళు ఇంతవరకు తీసుకోలేదు, మేము కొత్త వాళ్ళమే అన్న వాళ్ళకేమో మేము ఎలాగో రిపోర్ట్స్ ప్లస్ మెడిసిన్ పంపిస్తాం. ఒక వారం రోజులు అటు ఇటుగా మీకు వస్తాయి, కంగారు ఏం లేదు. అందరికీ పంపించాక మాత్రమే మనం క్లోజ్ చేస్తాం కాబట్టి కంగారు ఏం లేదు, వాళ్ళందరికీ మెడిసిన్ వస్తాయి. ఇక హార్మోన్ కిట్ ఒక నెల వాడి ఒక నెల వాడిన వాళ్ళు మధ్యలో అయిపోయిన వాళ్ళు అయితే ఉన్నంత వరకు వాడేసి అక్కడి నుంచి న్యాచురల్గా ట్రై చేయండి. మళ్ళీ జూన్ నెలలో హాస్పిటల్ ఓపెన్ చేశాక కాల్ చేసి నెక్స్ట్ కోర్స్ తెప్పించుకోండి. తర్వాత ఆల్రెడీ హార్మోన్ కిట్ కూడా అయిపోయింది మా అనుకున్న వాళ్ళు మాత్రం ట్యూబుల్ టెస్ట్, వీర్యకణాల పరీక్ష చేసి నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మనం చేయాలి కాబట్టి అది జూన్ నెల నుంచి చేద్దాం. ఈ మధ్య గ్యాప్లో మీరు న్యాచురల్గా ట్రై చేసుకుని ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోండి. అది మనం చెప్తుంది. ఇవండి మనం చేయాల్సింది మన కోర్సులో ఉన్నది. ఇక 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు కూడా అయిపోయి కూడా కొంతమంది ప్రెగ్నెన్సీ రాని వాళ్ళు ఉంటే ఈ వేసవి కాలం అనేది న్యాచురల్గా ట్రై చేయండి. మెడిసిన్ గ్యాప్ ఇవ్వడం కూడా మంచిదే. మీరు ఒక నెల గ్యాప్ ఇచ్చి, మెడిసిన్ గ్యాప్ ఇచ్చి మీరు న్యాచురల్గా ట్రై చేసేయండి. ప్రెగ్నెన్సీ వస్తే ఇన్ఫామ్ చేయండి. ప్రెగ్నెన్సీ రాకపోతే జూన్ నెలలో మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలనేది మనం ఆలోచిద్దాం. కాబట్టి ఇట్లా మీకు ఇబ్బంది లేకోకుండా సాధ్యమైనంత వరకు వివరంగా మేము ఎప్పటికప్పుడు వీడియోల ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే లైవ్లో కూడా నేను ఎప్పటికప్పుడు వస్తాను. ఈ హాస్పిటల్ క్లోజ్ ఉన్న ఈ కొద్ది కాలం అంతా కూడా నేను లైవ్లో వస్తాను. మీరు దీనికి గాను మన YAKKATIHUB, F4 hub, మరి వైవిడి పావని ఛానళ్ళు ఉన్నాయి. మనకు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు మీరు. ఆ ఛానల్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా నోటిఫికేషన్ బెల్ ఒకటి ఉంటుంది. ఆ నోటిఫికేషన్ బెల్ని కూడా నొక్కించండి. మీకు నేను లైవ్లోకి వచ్చినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, నా వీడియో వచ్చినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని బట్టి మీరు లైవ్లోకి వచ్చి మీరు డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. అలా ఏ రోజుకి ఆ రోజు మనం లైవ్ చేస్తున్నాం. ఏ రోజుకి ఆ రోజు మీకు ఎప్పటికప్పుడు డౌట్స్ క్లారిఫై అవ్వడానికి ఇట్లా వీడియో రూపంలో కూడా నేను వచ్చి మీకు వీడియోలు చెప్తూ ఉంటాను. మీరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. చాలా వరకు డౌట్స్ క్లారిఫై అవుతాయి. ఇంకా క్లారిఫై అవ్వకపోతే మన టెలికాలర్స్లో వాట్సాప్ మెసేజ్ పెట్టుకోండి. సాధ్యమైనంత వరకు కాల్స్ కాకుండా వాట్సాప్ మెసేజ్ పెట్టుకోండి. వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి కొంచెం టైం చిక్కగానే వాళ్ళు మీ క్వశ్చన్కి ఒక్కొక్క క్వశ్చన్కి ఆన్సర్ చేసుకుంటూ వస్తారు. అట్లా ఆన్సర్ కూడా మీకు క్లారిఫై అవ్వకపోతే అప్పుడు మళ్ళీ ఇంకో వాట్సాప్ మెసేజ్ పెట్టుకోండి, వాయిస్ మెసేజ్ కానీ మెసేజ్ కానీ అట్లా చేయండి. అంతే తప్ప ఫోన్ అందలేదని 3 ఫోన్ కాల్స్కి మాత్రం చెయ్యొద్దు. ఏదో ఒక ఫోన్ కాల్ మాత్రమే మీరు ఫాలో అప్ అవ్వండి. 3 ఫోన్ కాల్స్కి మీరు ఫోన్లు చేస్తూ ఉంటే మరి మిగతా ఫోన్ కాల్స్ చేయాలనుకున్న వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, వాళ్ళకి ఇబ్బంది కలుగుద్ది. అందువల్ల మీరు ఈ జాగ్రత్త మాత్రం తీసుకోండి. Thank you very much. మీరు ఇలాగే చక్కగా ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రెగ్నెన్సీ వస్తుంది. మీరు వేసవి కాలంలో బయట తిరిగేదానికన్నా మనం చెప్తున్నాం, ఎండల్లో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ, డాక్టర్ చుట్టూ తిరగడం, స్కాన్లు కానీ అవని, బ్లడ్ టెస్టులని లేదా మందులని తిరిగేదానికన్నా భర్త చుట్టూ భార్య, భార్య చుట్టూ భర్త తిరుగుతూ ఉంటే ప్రెగ్నెన్సీ అనేది ఆటోమేటిక్గా వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంటి పట్టు నుండి చక్కగా ఎండకి తిరక్కోకుండా సరైన లవణాలు, ద్రవణాలు, ద్రావకాలు తీసుకోండి. అంటే నిమ్మ షర్బత్ కానీ, అలాగే మనం చాలా వీడియోలు ఉన్నాయి. YAKKATIHUB, F4 hub, మరి వైవిడి పావని ఛానల్స్లో చాలా వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలు మీరు ఫాలోఅప్ అవ్వండి. ఆ వీడియోలు ఫాలోఅప్ అయితే మీకు మరి వంటలు మనం ఏమైతే జ్యూసులు, మరి స్వీట్లు, హాట్లు, ఫ్రూట్స్లు, ఇలాంటి ఫ్రూట్ సలాడ్లు ఇలాంటివన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి. అవన్నీ చేసుకుని మీరు వేసవికాలంలో ఈ జాగ్రత్త తీసుకుంటూ మరి ఒంట్లో లవణాలను కోల్పోకోకుండా చక్కగా ఆరోగ్యాన్ని మెయింటైన్ చేసుకుంటూ సమతుల్య ఆహారం తీసుకుంటూ మనం ఇచ్చిన మందులు వాడుకోవడము లేదా మందులు అయిపోతే న్యాచురల్గా ట్రై చేయడము చేస్తూ ఉంటే ప్రెగ్నెన్సీ అదే వస్తుందండి. Don't worry, be happy, happy Summer. Thank you very much. మరలా కలుద్దాం. ఎప్పటికప్పుడు వీడియో ద్వారా మీ డౌట్స్ ఏమైనా ఉంటే మేము తెలియజేస్తాం. అలాగే మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ డౌట్స్ క్లారిఫై అయ్యేటట్టుగా మళ్ళీ ఒక వీడియో నేను చేసి మీకు అందిస్తాం. Thank you very much. Me comments చేయటం మర్చిపోకండి. అలాగే వీడియోకి మీరు లైక్ చేసినట్లయితే నేను చేసే ప్రయత్నం మీకు నచ్చిందని నాకు అర్థమవుతుంది. మరలా ఇలాగే నేను వీడియోలు చేసి మీ కామెంట్స్లో ఏమైతే మీ డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారో వాటిని క్లారిఫై చేయడానికి వీడియోలు ఇలాగే చేస్తూ ఉంటాను. అలా కాదు లైక్ చేయటం లేదు ఏమీ లేదు అనుకుంటే అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టుగా ఫీల్ అయ్యి వీడియోలు చేయటం ఆపేస్తాను. Thank you very much. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడము, లైక్ చేసుకోవడము, కామెంట్ పెట్టడము, దీన్ని బట్టి మన ఫర్దర్ వీడియోలు ఆధారపడి ఉంటాయి. మీరు ఏమీ చేయలేదంటే మేము కూడా మౌనంగా ఉండిపోతాం. ధన్యవాదాలు. Thank you very much.